ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘ నూతన అధ్యక్షుడిగా అందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నికైన ఎన్నికైనటువంటి నా ఆత్మీయ ఆప్త మిత్రుడు వాసనకి జన్ ఆ వాసనకి శుభాకాంక్షలు. ఇలాంటి పదవులు ఎన్నెన్నో అనుభవించాలి, సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సంఘం అంటే ఒక ఆదర్శంగా అందరికీ అనుకూలంగా ఉండాలి. ప్రతి ఒక్క సభ్యుడు కూడా స్వచ్ఛందంగా సంతోషంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యే అవకాశాన్ని కల్పించాలి. ఎందుకంటే కొంతమంది సంఘ నాయకులు విఐపీస్కు అవకాశం ఇచ్చి మామూలు వాళ్ళను దూరం పెడుతున్నారు. అందువల్ల ఆర్యవైశ్య సోదరులు చాలామంది ఇందులో ఇన్వాల్వ్ కాలేకపోతున్నారు. అటువంటి పరిస్థితి ఉండకుండా ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు సంతోషంగా నేనున్నా అని మన ప్రోగ్రాంకి ముందు రావాలి. అది నా కోరిక. ఆ కోరికను మన వాసన నెరవేరుస్తాడని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. మళ్ళీ ఒక్కసారి వాసనకు శుభాకాంక్షలు. నేను Bukka Ramesh, R K Puram division B J P general secretary, Sarvadhana మండల ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి, గడ్డిఅన్నారం సహాయ కార్యదర్శి.
ఆదిపరాశక్తి పాలయమా, ఆదిపరాశక్తి పాలయమా. బోలో వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.